కేసీఆర్ అభిమాని, ఆదర్శ రైతు, అరవపల్లి మండలం కాసర్లబడ గ్రామానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త సురేష్ పైన కాంగ్రెస్ గుండాలు దాడి చేయడం అనేది తీవ్రమైన విషయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది ఒక దుర్మార్గమైన చర్య. ఎన్నికలైన మరుక్షణం నుంచే ఉమ్మడి నల్గొండ జిల్లాలో కొన్ని గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇటువంటి కార్యక్రమాలకి పాల్పడుతున్నారు. నేను జిల్లా మంత్రులకి, జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇది మంచిది కాదు ఘర్షణలు అనేది. తెలంగాణ గతంలో ఇదే పద్ధతుల్లో ఘర్షణలతోనే నాశనమైంది. ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రత్యేకించి గ్రామాలు గ్రామాలు దశాబ్దాల పాటు రాజకీయ తగాదాలతోని గొల్లకాడులైనాయి. కొన్ని గ్రామాలలో అసలు శుభకార్యాలే జరిపించుకోలేని పరిస్థితికి పోయింది గతంలో. మరి వాటి అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మేము అధికారంలోకి రాగానే అన్ని గ్రామాలలో కూడా, జిల్లా అంతటా కూడా మా శాసనసభ్యులు మేమందరం కూడా మా కార్యకర్తలకు కూడా చెప్పి ఎక్కడికక్కడ గ్రామాలలో ఘర్షణ వాతావరణం రానియకండి, ఘర్షణ వాతావరణం వస్తే అభివృద్ధి పైన దృష్టి ఉండదు, అభివృద్ధి జరగదు గ్రామాలలో అని చెప్పి మేమందరికీ కూడా అన్ని పార్టీల కార్యకర్తలు కూడా విజ్ఞప్తి చేసినాం. గత 10 సంవత్సరాలు ఎక్కడ కూడా ఒక చిన్న రాజకీయ ఘర్షణ కానీ రాజకీయ కేసు కానీ నమోదు కాకుండా చూసుకోగలిగినాం ఉమ్మడి నల్గొండ జిల్లాలో. ఒకటి రెండు గ్రామాలలో చిన్న చిన్నవి జరిగినా సరే అది వాటిని అక్కడికక్కడనే సమస్య చేసినాం. వాటి మళ్ళీ ఇంకొక కొత్త కేసులు నమోదు కాకుండా, ఇంకొక కొత్త ఘర్షణలు జరగకుండా కూడా మేము ఆపినామన్నాడు. మరి ఇవాళ జిల్లా మంత్రులు కావచ్చు, జిల్లాలో గెలిచిన కాంగ్రెస్ శాసనసభ్యులు కావచ్చు, పోలీసులు కూడా కావచ్చు, నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. ఇటువంటి వాటిని ఎక్కడికక్కడ అదుపులో పెట్టాల్సిన బాధ్యత ఉంది వాళ్ళపైన, ప్రత్యేకించి జిల్లా మంత్రులపైన బాధ్యత ఉంది. మేము మీ శాసనసభ్యులకు సలహాలు ఇవ్వండి, మీ కార్యకర్తలకు చెప్పండి, మంచిది కాదు. ఒక్కసారి ఒక గ్రామంలో ఘర్షణ ప్రారంభమైతే అది నెమ్మది నెమ్మదిగా అంటుకొని రావణ కష్టంలాగా తయారవుతూ ఉంది. ఇది అందరికీ కూడా నష్టం కలిగించే పనులు ఇటువంటివి. ఎవడో ఒకరిద్దరు కార్యకర్తలు అత్యుత్సాహంతోనో కొంతమంది ఆ సోయి లేకుండానో చేసే పనుల వల్ల ఊర్లకు ఊర్లు చెడిపోతాయి, నష్టం జరుగుతుంది.
పాపం సురేష్ ఇవాళ ఏ ఒక్కరి జోలికి పోయేటోడో కాదు, ఒక ఆవేశపరుడు కాదు, ఇంకోటి కాదు. కానీ కేసీఆర్కి అభిమాని ఎట్లా అంటే వ్యవసాయాన్ని బాగా ఇష్టపడేవాడు, ఒక ఆదర్శ రైతు. తన పొలంలోనే ఇల్లు కట్టుకొని రాత్రి పగలు తను పెట్టుకున్న డ్రాగన్ ఫ్రూట్ను పండించుకుంటూ దాన్ని మార్కెట్ చేసుకొని స్వయంగా భార్యాభర్తలు ఇద్దరు వ్యవసాయం పైనే ఆధారపడి ఉన్న వాళ్ళు. కానీ కేసీఆర్ గారు ఎక్కడ పోయినా, ఎక్కడ మీటింగ్లు జరిగినా, ఎక్కడ బహిరంగ సభ జరిగినా ప్రభుత్వ పథకాల్ని తన శరీరం మీద రాసుకొని కేసీఆర్ గారు తీసుకొచ్చిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేసేటట్టుగా తన అభిమానం చాటుకునేవాడు. తనకి ఎప్పుడు కూడా ఇతరులతో పరుషంగా మాట్లాడిన అలవాటు కూడా లేదు. భార్యాభర్త ఇద్దరు రాత్రిపగలు కష్టం చేస్తూ పొలంలోనే ఇల్లు కట్టుకొని నివసిస్తున్న వాళ్ళు. అంతగా వ్యవసాయ ప్రేమికుడైన కేసీఆర్ గారు వచ్చిన తర్వాత విద్యుత్ రంగంలో సాధించిన విజయం, 24 గంటల విద్యుత్ వల్ల తనకు వ్యవసాయం సరిగా నడుస్తుందని, తన ఆదాయం పెరిగిందని, ఆ తర్వాత ఏదైతే కాళేశ్వరం ద్వారా నీళ్లు వచ్చినాయో అరవపల్లి మండలానికి, ఆ నీళ్ళ ద్వారా తనకి ఇంకా కష్టం తీరిందని, రైతు బంధువు తనను ఆదుకున్నదని, ఇవన్నీ విషయాలలో కేసీఆర్ గారికి కృతజ్ఞత చెప్పే పద్ధతుల్లో, తెలియజేసే పద్ధతుల్లో ప్రతి సభలో కూడా తన అభిమానాన్ని చాటుకున్నవాడు ఆయన. మొన్నటి ఎన్నికల్లో కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గెలవాలని, తప్పకుండా ఈ పథకాలన్నీ కొనసాగాలని చెప్పి కోరుకున్నవాడు. అంతే తప్ప ఎక్కడ కూడా ఒక జోలికి వెళ్ళడమో, ఒకరి గురించి మాట్లాడడమో, రాజకీయ ఘర్షణలు ఇంకోటో ఇంకోటో లేవు. ఆ గ్రామం కూడా గత 10 సంవత్సరాలుగా ఎంతో శాంతియుతంగా ఉన్న గ్రామం. కానీ దురదృష్టవశాత్తు ఈ మధ్యకాలంలో ఈ 15-20 రోజులుగా కొంత అల్లరిగా తయారవుతూ ఉంది. మరి తప్పకుండా దానిపైన పోలీసులు కూడా దృష్టి పెట్టాలి. ప్రత్యేకంగా ఇటువంటి గ్రామాలలో నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. నేరం చేసిన వారు ఎవరైనా సరే తప్పకుండా వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి.